జరిగితే దానికి ఏం చెప్తాం అని డౌట్. ఏం చెప్పండి? డౌట్. ఆ డౌట్ ఎందుకు? చేసేది ఎవరు? సేవకులే. జరిగేది ఏంది? పరిశుద్ధమైన వివాహమే. ఇంకెందుకు డౌటు? ప్రార్థన ఉంటుంది, వాక్యం ఉంటుంది, సహవాసం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఏ దోషం ఉన్నా కూడా దేవుడు ఏం చేస్తాడు? కొట్టేస్తాడు అని చెప్తే ఇక మనం ఎంత చెప్పినా, పాస్టర్లుగా మేము ఎన్ని చెప్పినా చేసేది మీరు చేసేది మీరు చేస్తూనే ఉంటారు. మేము ఎన్ని చెప్పినా మాకు చెప్పకుండా, మాకు తెలవకుండా చివరికి మీరు చేసే పనులన్నీ చేసి చివరికి ఏమీ తెలవనట్టుగా పాస్టర్ దాకా అన్నీ సెటప్ చేసేసి పరిశుద్ధురాలుగా బైబిల్ పట్టుకుని కూర్చుంటారు. మేమేమనుకుంటాం, అబ్బా వీళ్ళు ఇంత మంచిగా కూర్చున్నారు ఆహా అని మిమ్మల్ని చూసి మేము లోపల మురిసిపోతాం. కానీ అప్పటికే జరగాల్సినవి జరిగిపోతాయి, మాకు తెలియదు కదా, తర్వాత తెలుస్తాయి. మీరేం చేశారో తర్వాత తెలుస్తాయి. అంటే ఇవన్నీ ఏంటి తెలుసా? క్రైస్తవుడుగా దేవుడు నీకు ఇచ్చిన శ్రేష్టమైన భాగ్యాన్ని ఎవరి చేతుల్లో పెడుతున్నావు? సులువుగా చిక్కులు పెట్టే సాతాను చేతుల్లో పెడుతున్నావు. వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా నమ్మలేకపోతున్నావు. చూడండి ఎంత గొప్ప భాగ్యం, ఆలోచన చేయండి. వారు శ్రమలు పడ్డారు, ఎన్ని రకాలైన శ్రమలు పొందారో చెప్పారు. కానీ వారన్నీ పొందినా, అవన్నీ వారు చేసినా మనము లేకుండా, ఎవరు లేకుండా చూడండి, అసలు వాళ్ళతో పోల్చుకుంటే మనం ఏం చేసాం చెప్పండి? వాళ్ళలాగా కొట్టబడ్డామా? వాళ్ళలాగా మనం హింసింపబడ్డామా? వాళ్ళలాగా రంపాలతో కోయబడ్డామా? ఏం లేదు, మనం ఏం చేయలే. ఆదివారం చర్చికి రావడమే భారం. బైబిల్ ప్రతిరోజు చదువుతున్నారా? ప్రతిరోజు మానక ప్రార్థన చేస్తున్నారా? దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నారా? కొంతమంది ఏం చేస్తారంటే, చుట్టాలు వస్తారు ఆదివారం, పాపం వాళ్ళకి తెలియదు కదా, ఆదివారం వస్తారు. వచ్చినప్పుడు ఏం చేయాలి? వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి, లేకపోతే వాళ్ళని కూడా అవసరమైతే నీతో పాటు చర్చికి తీసుకురా. ఒకవేళ వాళ్ళు రారు, మేము రాము మీరు పో అంటారు, మనం వచ్చేయాలి. అంతేగాని ఆదివారం వచ్చినప్పుడు ఏం చేస్తారు? వాళ్ళకి మంచిగా చికెను మటను తెచ్చి రొట్టెలు చేసి అవి చేసి తినబెట్టి ఇక్కడ ఆ రోజు చర్చికి బంద్ చేస్తారు. అలాగే కొంతమంది ఏం చేస్తారు తెలుసా? చుట్టాలు వచ్చారని, అరే రాక రాక చుట్టం వచ్చింది, ఏం చేయాలి? మంచిగా దావత్ చేయాలి. దావత్తో పాటు ఏం చేయాలి? సాయంత్రం ఇంత సీసాలు తేవాలి. ఏం తేవాలి? సీసాలు. చూడండి ఎంత బాధాకరమైన విషయం ఇది. వినడానికి మనకి నవ్వుగా ఉండొచ్చు, కానీ పరలోకమందున్న దేవుడు మనం చేసే పనులు చూసి చాలా దుఃఖపడుతున్నాడంట. మనం ఆచరించే ఆచారాలు, మనం నమ్మే మూఢనమ్మకాలు, మనం చేసే ఏమంటారు విశ్వాసం లేని పనులు, వాక్య జ్ఞానం లేని పనులు, మనం చేసే లోకపు పద్ధతులు చెప్పే వారి మాట మనం నమ్మి చేయుచున్న ఈ పనులు బట్టి ఏమి తెలుసా? దేవుడు నీకు ఇచ్చిన శ్రేష్టమైన క్రైస్తవ భాగ్యమనే ధన్యత నువ్వు చేతులారా ఏం చేసుకుంటున్నావు? పోగొట్టుకుంటున్నావు.
అందుకే ఏశావు ఏం చేశాడంట? ఏశావు ఏం చేశాడు? తనకి ఇవ్వబడిన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. ఏం చేశాడండి? అమ్ముకున్నాడు. ఈనాడు కూడా చాలా మంది తమకి ఇవ్వబడిన క్రైస్తవ యొక్క జ్యేష్ఠత్వపు యొక్క కృప కలిగిన శ్రేష్టత ధన్యతను ఏం చేస్తున్నారు? అమ్ముకుంటున్నారు. ఎవరికి అమ్ముకుంటున్నారు? సాతాను. అపవాదిని జయించాలి, అపవాది కార్యాలను జయించాలి. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటారు 2 కొరింథీ 2వ అధ్యాయం వచనంలో చూస్తే, అపవాది తంత్రములను మేము ఎరగని వారము కాము. ఏమన్నాడండి? అపవాది తంత్రాలను ఎరగని వారము కాము. అది ఏ రకమైన అపవాది కార్యాలు తలపెడతాడో, అపవాది కార్యాలు ఏ రకమైన పరిస్థితుల్లో తీసుకుని వస్తాడో తెలుసు మాకు. అయితే ఆ అపవాది కార్యాలను ఏం చేస్తున్నాం? జయిస్తున్నాం అంటున్నాడు. కాబట్టి ప్రియ సంగమా, దేవుని ప్రజలారా, దేవుడు నీకు ఇచ్చిన భాగ్యాన్ని ఎవరికి అమ్ముకోవద్దు, అపవాది కార్యాలకు అమ్ముకోవద్దు. ఒకటే నమ్ము, వాక్యమే నీకు ఆధారం, దైవజనుడు బోధిస్తున్న బోధే నీకు ఆధారం, దేవుని నోట నుండి వచ్చుచున్న దేవుని లేఖనాలే నీకు ఆధారం. దాన్ని ఉన్నది ఉన్నట్లుగా నమ్మి, ఉన్నది ఉన్నట్లుగా విశ్వాసం ఉంచి, ఉన్నది ఉన్నట్లుగా వాక్యానుసారమైన క్రమము, పద్ధతి, ఆచరణ, అనుకరణ నీ జీవితంలో ఎప్పుడైతే ఉంటుందో అద్భుత రీతిలో, ఆశ్చర్య రీతిలో దేవుడు నిన్ను అంచెలంచెలుగా దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అందుకే కీర్తనలు అంటాడు, నేడు యెహోవా మాట మీరు వినిన ఎడల, నేడు మీరు యెహోవా మాట వినిన ఎడల ఎంత మేలు, ఎంత మేలు. దేవుని మాట స్పష్టముగా దైవజనుల నుంచి దేవుడు నీకు బోధిస్తున్నప్పుడు, స్పష్టముగా దేవుని నోట నుండి, దైవజనుని నోట నుండి దేవుని లేఖనాలు ఉన్నది ఉన్నట్లుగా దేవుడు సేవకుల నుంచి నీకు ప్రకటిస్తున్నప్పుడు దానిని రూఢిగా నమ్మి నువ్వు చేయాల్సిందే తప్ప, అట్లా కాదు ప్రభువా, ఇట్లా కాదు ప్రభువా, అది కాదు సేవకుడా, ఇది కాదు సేవకుడా అని నీ సొంత ఆలోచనలు వాక్యంలో పెట్టడానికి వీలు లేదండి. లోతు చూస్తే దేవుడు అన్నాడు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, సొదొమ గొమొర్రా పట్టణం నుంచి దేవుని అగ్ని వస్తుంది, వెళ్ళిపో అంటే అక్కడ లోతు అంటాడు, ప్రభువా అలా కాదు ప్రభువా అంటాడు. ఏమంటాడండి? అలా. మనం కూడా కొన్నిసార్లు దేవుడు చెప్పినప్పుడు మనం ఏమంటాం? అలా కాదు, మరి ఇంకెలాగా, ఇంకోలాగా, ఇంకోలాగైతే అక్కడ దేవునికి మహిమ ఉండదు. ఏముండదండి? దేవునికి మహిమ ఉండదు. కాబట్టి ప్రియ సంగమా, దేవుని ప్రజలారా, దేవుడు ఇచ్చిన భాగ్యాన్ని నువ్వేం చేయాలి తెలుసా? కాపాడుకోవాలి. ఏం చేయాలి? కాపాడుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన ధన్యతని కాపాడుకోవాలి. అందుకే హెబ్రీ 2:2లో చూస్తే, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుని.
రక్షణని నిర్లక్ష్యం చేయొద్దు, భక్తిని నిర్లక్ష్యం చేయొద్దు, దేవుడిచ్చిన రక్షణ భాగ్యాన్ని నిర్లక్ష్యంగా వదిలిపెట్టొద్దు. బహు జాగ్రత్తగా. ఎఫెసీ పత్రికలోనేమో చూసినట్లయితే మీ రక్షణను వణుకుతోనూ భయముతోను.
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగ తప్పించుకొందుము?
రెండో అధ్యాయంలో చూస్తే, ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం కింద వచనాలు చదివితే, మీ రక్షణను ఎలా చేయాలట? భయముతోను వణుకుతోను కొనసాగించుడి అంటున్నాడు. ఎలా కొనసాగించాలట? భయముతో వణుకుతో రక్షణను కాపాడుకోవాలి. రక్షణ ధన్యతను తుది మట్టు వరకు, అంతము మట్టు వరకు నీ రక్షణను నీవు కాపాడుకోవాలి. దేవుని బిడ్డ, ఎలా ఉన్నావు? నీ విశ్వాస జీవితం ఎలా ఉంది? అక్కడ పౌలు గారు అంటున్నాడు, వారు లేకుండా, ఎవరు లేకుండా? మనము లేకుండా వారు సంపూర్ణులు. మనము లేకుండా వారు వాగ్దాన ఫలము పొందలేరు. కాబట్టి దేవుడు నీకు ఆ భాగ్యం ఇచ్చాడు. యేసయ్య రాకడ వరకు వాళ్ళు ఇంకా అక్కడే వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, పరదైసులో ఉన్నారు, ఎదురు చూస్తా ఉన్నారు. ఆ పరమపురమైన దేవుని పట్టణానికి చేరుకోవడానికి వాళ్ళు కనిపెడతా ఉన్నారు, ఎదురు చూస్తా ఉన్నారు. ఇప్పటికి ఎన్ని వేల సంవత్సరాలు అయిపోయిందో చూడండి. ఇంకా ప్రభు వాళ్ళు ఎదురు చూస్తానే ఉన్నారు. ఎందుకు తెలుసా? మనము యేసయ్య రెండవ రాకడ రాకుండా, మనం ఎత్తబడకుండా వారు ఇంకా అక్కడే ఉన్నారు. ఇది జరగాలి. ఇది జరిగినప్పుడు మనము వారము కలిసి ఎక్కడుంటాము? దేవుని రాజ్యమైన గొర్రెపిల్ల 7 సంవత్సరాల పెళ్లి విందులో చేరుకోబోతున్నాం. కాబట్టి ప్రియ సంగమా, ఇట్టి భాగ్యం ప్రభువు నీకు ఇస్తే, ఇట్టి ధన్యత ప్రభువు నీకు ఇస్తే నువ్వేం చేస్తున్నావు? సులువుగా చిక్కులు పెట్టే పాపమునకు ఏం చేస్తున్నావు? చోటిస్తున్నావు. అపవాది కార్యాలకు చోటిస్తున్నావు. దైవజనుడు బోధిస్తున్న బోధకి, దైవజనుడు ప్రకటిస్తున్న వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా నమ్మడానికి ఇష్టపడట్లేదు. అలా కాదయ్యా అని వేరొక లోకానుసారమైన పద్ధతిని అనుసరిస్తూ, లోకానుసారమైన కార్యాలను జరిగిస్తూ దేవునికి ఏం చేస్తున్నావు తెలుసా? నీ ద్వారా దేవునికి ఏం కలుగుతుంది? దుఃఖము కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఒకవేళ అలావుగా ఈరోజు నువ్వు ఎవరైనా ఉన్నట్లయితే ప్రియ సంగమా, అట్టి జీవితం వదిలిపెట్టి ఆ ప్రభువు రాకడకు ఏం చేయి? సిద్ధపడు. ప్రభు రాకడికి ఏం చేయి? సిద్ధపడు. ప్రభు రాకడకు సిద్ధపడే కృప దేవుడు నీకు ఇస్తాడు. ఎప్పుడు తెలుసా? ఆయన వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా నమ్మి ప్రభువుని వెంబడించు. అట్టి కృప దేవుడు మీ అందరికి ఇచ్చునుగాక. ఆమేన్. ఒక నిమిషం.